ఈరోజే అతి పెద్ద అమావాస్య. ఈ అమావాస్య సామాన్యమైనది కాదండి. ఎందుకంటే ఇది వంద సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది. అది కూడా మనకి కుంభమేళా సమయంలో వస్తుంది. కాబట్టి ఈ అమావాస్య రోజు ఐదు రూపాయల బిళ్ళతో కనుక ఇలా చేస్తే కటిక పేదవాడు కూడా కుబేరుడు అవుతాడు. మాకు ఏది అంటే ఏ పని చేసినా కూడా కలిసి రావడం లేదు, మాకు ఆర్థిక ఇబ్బందులు ఎక్కువైపోయాయి, డబ్బు మా చేతిలో నిలవడం లేదు అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వారు ఐదు రూపాయల బిళ్ళతో కనుక ఇలా చేస్తే మీ దగ్గర డబ్బు అనేది అలాగే నిలిచిపోతుందండి. కటిక పేదవాడు కూడా కుబేరుడు అవుతాడు. అసలు ఐదు రూపాయల బిళ్ళతో ఏం చేయాలి అనేది మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కింద మీకు ఛానల్ నేమ్ కనిపిస్తుంది కదండి, ఆ నేమ్ కింద ఉన్న ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ క్లిక్ చేస్తే ఐదు రూపాయల బిళ్ళతో ఏం చేయాలో ఆ వీడియో అనేది అక్కడ ఫుల్ వీడియో అనేది ఉంటుందండి. అందరూ ఓపెన్ చేసి తప్పకుండా చూడండి. ఎందుకంటే ఈ అమావాస్య రోజు ఈ యొక్క పరిహారానికి చాలా శక్తి ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ చేసుకోవాలి, సమస్యల నుంచి బయటపడాలి.